తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? మూడు హత్యలు, నాలుగు మోసాలు అన్నట్టుగా జరుగుతుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయా అంటే క్షీణిస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే హత్యలను చూసి నడి రోడ్లపైన జరుగుతున్నటువంటి ఈ హత్యలను చూసి ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? ఈ హత్యలు నడి రోడ్ల మీద ప్రజలు చూస్తున్నారనే ఆలోచన లేకుండా సీసీ కెమెరాలు ఉన్నాయని అసలు భయం అనేదే లేకుండా పోయినటువంటి పరిస్థితి. రౌడీ షీటర్లకు ఇంటికి వెళ్ళి మరీ పోలీసులు హెచ్చరించినా కానీ వాళ్ళలో మార్పు రావడం లేదు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కాప్రాలోని సాకేత్ దగ్గర వెంకటరత్నం అనే వ్యక్తిని నడి రోడ్డు పైన చంపేశారు. అందరు చూస్తుండగానే క్లారిటీగా ఉన్నాయి సీసీ కెమెరాలు కూడా. ఇవన్నీ ఉన్నాయని తెలిసి కూడా వాళ్ళు హత్యలు చేస్తున్నారంటే ఆ హత్యలు చేసిన తర్వాత పారిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. వాళ్ళ వెనుకున్నటువంటి షాకింగ్ నిజాలు చూస్తే పాతికేళ్ల పగనంట. హైదరాబాద్కు చెందినటువంటి సుదేశ్ సింగ్ అనే వ్యక్తిని రెండు వేల ఒకటిలో ఎన్కౌంటర్ చేశారు. సో అతను చేసినటువంటి భూదందాలు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, సారా ఇవన్నీ చేశాడు. ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆ సుదేశ్ సింగ్కు సంబంధించినటువంటి ప్రధాన అనుచరుడు వెంకటరత్నం. ఆ వెంకటరత్నం వల్లనే మా నాన్న చనిపోయాడని చెప్పేసి సుదేశ్ సింగ్ కుమారుడు చందన్ సింగ్, అతను అప్పుడు వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఏడు సంవత్సరాలు ఉన్నాడు. అప్పటి నుండి పెంచుకున్నటువంటి పగను అలాగే పెట్టుకొని ఇక ఆ పగను అమలు చేయాలని నా వయసు వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ఆ పగను తీర్చుకోవాలని మా నాన్న యొక్క ప్రధాన అనుచరుడు ఎక్కడున్నాడో వెతికాడు, దొరికాడు, చంపేశాడు. సో ఆ చందన్ సింగ్ హత్య చేయాలనుకున్నప్పుడు అతనితో పాటు మరో ఐదుగురు వచ్చారు. ఒకడు సెక్యూరిటీ గార్డు, ఒకడు ఆటో డ్రైవరు, ఒకడు మెకానిక్, ఇంకో ఇద్దరు పిల్లలు, పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు. అంటే వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అంటే మేము కొత్త రౌడీలం కావాలి, సో మేము కూడా అల్చల్ చేయాలి అంతే కదా. ఒక హత్య చేస్తాం రండి అంటే ఎవడైనా వస్తాడా? మంచివాడు రాడు కదా. సో వీరందరూ ఎందుకు వచ్చారు? ఇంకో విషయం ఏంటంటే హత్యలు చేసిన వాళ్ళంతా బయటకు వస్తున్నారు, ఒక్కొక్కరి మీద ఆరు కేసులు ఉన్నాయి కదా, పది కేసులు ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. కావచ్చు, వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలను వీళ్ళు మలుచుకొని ఎలాగో హత్య చేసిన తర్వాత రెండు మూడు నెలలు అక్కడ ఉండి మళ్ళీ హాయిగా రావచ్చు, మనల్ని చూసి భయపడి మనం మంచిగా భూదందాలు సెటిల్మెంట్ చేసుకోవచ్చు అనే ఆలోచనే వీళ్ళలో ఉన్నట్టుంది. పోలీసుల పని పోలీసులు చేస్తున్నారు, న్యాయ వ్యవస్థ పని న్యాయ వ్యవస్థ చేస్తుంది. మరి ఇక్కడ ఎవరి తప్పు? ఈ హత్యలు చేసి బయటకు వచ్చి మళ్ళీ హత్యలు చేయడం ఏంటి? ఒక హత్య చేశాడంటేనే వాడు బయటికి రావద్దు. కానీ మన వ్యవస్థల్లో లోపాలు ఉండడం వల్ల లాయర్లు ఈజీగా దొరుకుతారు, అన్నీ దొరుకుతాయి. సో వాడు ఒక హత్య, మూడు హత్యలు, ఆరు మోసాలు అన్నట్టుగా నడుస్తుంది మన రాష్ట్రంలో.